సెకండ్ ఇయర్లో మనకి 530 ఉంటుంది, ఫస్ట్ ఇయర్లో 470. పాస్ మార్క్స్ డీటెయిల్స్ ఇవి. అయినా అంతే, 2A అయినా 2B అయినా సేమ్ ఇదే ప్యాటర్న్లో క్వశ్చన్స్ అడుగుతాం. ఎంసెట్ జేఈ మెయిన్స్ చూసుకోవాలి, కానీ Jan 15 తర్వాత నుంచి మాత్రం ఓన్లీ inter ఐపీ కావాలంటే ఎంసెట్ రాయాలి. అలా కాదు నేషన్ వైడ్గా IIT, NI. Hi everyone, this is Sunil. ఈ వీడియో సెషన్లో మనం MPCకి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాం. అసలు ఏమేం సబ్జెక్ట్స్ ఉంటాయి, ఒక్కో సబ్జెక్ట్కి ఎన్ని మార్క్స్, ఎలా ప్రిపేర్ అవ్వాలి, అండ్ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, అండ్ ఎంసెట్ జేఈ మెయిన్స్ చేస్తున్న వాళ్ళు టైంని ఎలా మేనేజ్ చేసుకోవాలి, ఇంప్రూవ్మెంట్స్ లేదా బెటర్మెంట్స్ రాసుకోవాలా లేదా, ఏ ఇయర్లో ఫస్ట్ ఇయర్లో ఎక్కువ మార్క్స్ వస్తాయా, సెకండ్ ఇయర్లో ఎక్కువ మార్క్స్ వస్తాయా, ఏ ఇయర్ టఫ్గా ఉండబోతుంది, అండ్ అలాగే 10thకి సంబంధించిన రిలేటెడ్ సబ్జెక్ట్ టాపిక్స్ ఏమన్నా inter ఫస్ట్ ఇయర్లో వస్తాయా రావా, ఇలాగా ఎన్నో క్వశ్చన్స్కి ఆన్సర్తో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో సెషన్లో మీకు అయితే అందుబాటులో ఉంటుంది. అండ్ అంతేకాకుండా mpc inter చేసిన తర్వాత మీకు ఎన్నెన్ని ఆప్షన్స్ ఉన్నాయి అన్న డీటెయిల్స్ సంబంధించిన వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాం. ఖచ్చితంగా ఈ వీడియోతో అది క్లిక్ చేసి చూడండి, మీకు కంప్లీట్గా క్లారిటీ అన్నది మీకు కెరియర్ మీద మీకు ఒక ఐడియా అనేది వచ్చేస్తుంది స్టూడెంట్స్. సో టాపిక్లోకి వెళ్తే first year, second year. So first ఇయర్లో మనకి రెండు మ్యాథ్స్లు ఉంటాయి, 1A 1B, రెండు సైన్స్ పేపర్స్ ఉంటాయి, ఫిజిక్స్, కెమిస్ట్రీ అండ్ లాంగ్వేజ్ సంబంధించి ఇంగ్లీష్ కంపల్సరీ. అండ్ లాంగ్వేజ్లో మనకి మనం ఆప్షన్ ఉంటుంది, అది ఏంటంటే సాంస్క్రిట్ తీసుకోవచ్చు, లేదా అరబిక్ ఉంటుంది, ఉర్దూ ఉంటుంది, తెలుగు ఉంటుంది, హిందీ ఉంటుంది, ఫ్రెంచ్ ఉంటుంది. సో మన ఇంట్రెస్ట్ బట్టి ఈ లాంగ్వేజ్ అనేది ఉంటుంది. అలాగే సేమ్ సెకండ్ ఇయర్లో కూడా 2A, 2B, physics and chemistry 2 and English and language, ఇక్కడ ఏదైతే తీసుకుంటామో అదే ఇక్కడ కంటిన్యూషన్ అవుతుంది. ఇకపోతే మార్క్స్ కోసం చూసుకుంటే కనుక maths papers 1A 1B 75 75 ఉంటాయి, and physics 60 marks, chemistry 60 marks ఉంటుంది. inter లో మనకి ఒక్కో సబ్జెక్ట్ ఒక్కోలా ఉంటుంది మార్క్స్ అన్నది. 10thలో అన్ని పేపర్స్ మనకి 100 100 ఉంటుంది, కానీ ఇక్కడ అలా ఉండదు. సో ఇంగ్లీష్ 100 మార్క్స్ ఉంటుంది, మీరు తీసుకునే లాంగ్వేజ్ సాంస్క్రిట్ ఉండొచ్చు, తెలుగు ఉండొచ్చు, అది 100 మార్క్స్ ఉంటుంది. సేమ్ అలానే ఇక్కడ సెకండ్ ఇయర్లో కూడా ఉంటుంది. Maths papers 2A 2B అయింది 75 75 ఉంటుంది, and physics paper 60 marks, chemistry paper 60 marks, and English వచ్చేసరికి 100 మార్క్స్, లాంగ్వేజ్ 100 మార్క్స్ ఉంటుంది. ఇది సాధారణంగా మీ యొక్క ఎగ్జామ్ సంబంధించిన సబ్జెక్ట్స్ ఇవి. సో ఫస్ట్ ఇయర్ టోటల్గా మీకు 470 మార్క్స్ ఉంటుంది, సెకండ్ ఇయర్ కూడా మీకు 470 మార్క్స్ ఉంటుంది. ప్లస్ సెకండ్ ఇయర్లో మీకు ల్యాబ్స్ ఉంటాయి, 30 30, physics 30 marks, chemistry 30 marks. Record రాయాలి, అబ్జర్వేషన్ బుక్ పెట్టాలి, ఎగ్జామ్ ఉంటుంది ల్యాబ్కి సంబంధించింది. ఆ ల్యాబ్ ఎగ్జామ్ ఎలా ఉంటుందో కూడా మాట్లాడుకుందాం మనం. సో ఫిజిక్స్ వచ్చి 30 మార్క్స్, కెమిస్ట్రీ ల్యాబ్ వచ్చి 30 మార్క్స్, టోటల్గా 60 మార్క్స్. అంటే సెకండ్ ఇయర్లో మనకి 530 ఉంటుంది, ఫస్ట్ ఇయర్లో 470 ఉంటుంది. రెండు కలిపి మొత్తంగా 1000 మార్క్స్కి మనకి inter ఉంటుంది. ఫస్ట్ ఇయర్ మాత్రం 470, సెకండ్ ఇయర్ ఈ subjects 470, 30 physics lab, chemistry lab 30, టోటల్గా 530 470 కలిపితే మనకి 1000. ఓకే, మరి క్వశ్చన్ పేపర్ ఎలా ఉంటుందో కూడా ఒక రఫ్ లుక్ చూసిన తర్వాత అప్పుడు అకాడమిక్ కోసం మాట్లాడుకుందాం. సో క్వశ్చన్ పేపర్లో మ్యాథ్స్ క్వశ్చన్ పేపర్ వచ్చేసరికి మనకి 3 సెక్షన్స్ ఉంటాయి. Section A, section B, section C. Section ఏలో 2 మార్క్స్ క్వశ్చన్స్ ఉంటాయి, 10 ఇవ్వడం జరుగుతుంది. 10 క్వశ్చన్స్ అటెండ్ చేయాలి, ఎక్కడా చాయిస్ ఉండదు, నో చాయిస్. సో 10 క్వశ్చన్స్ ఇస్తారు, ఒక్కో క్వశ్చన్ 2 మార్క్స్, 20 మార్క్స్ ఈ సెక్షన్ ఏ. ఇకపోతే సెక్షన్ బి ఒక్కో క్వశ్చన్ 4 మార్క్స్, ఇక్కడ మాత్రం చాయిస్ ఉంటుంది. 7 క్వశ్చన్స్ ఇస్తారు, 5 క్వశ్చన్స్ రాయాలి, ఒక్కో క్వశ్చన్ 4 మార్క్స్, 5 4 are 20. ఇకపోతే సెక్షన్ సి 7 మార్క్స్ క్వశ్చన్స్ ఉంటాయి. ఇందులో టోటల్గా 7 క్వశ్చన్స్ ఇస్తారు, 5 క్వశ్చన్స్ మనం రాయాల్సి ఉంటుంది. ఒక్కో క్వశ్చన్ 7 మార్క్స్, 5 7 are 35. Clear కదా? సెక్షన్ ఏలో ఓన్లీ 2 మార్క్స్ క్వశ్చన్స్ ఉంటాయి, 10 ఉంటాయి. సెక్షన్ బిలో 4 మార్క్స్ క్వశ్చన్స్ ఉంటాయి, 7 క్వశ్చన్స్ ఇస్తారు, 5 అటెండ్ చేయాలి. సెక్షన్ సిలో 7 మార్క్స్ క్వశ్చన్స్ ఉంటాయి, 7 క్వశ్చన్స్ ఇస్తారు, 5 రాయాలి. టోటల్గా section A 20, section B 20, section C వచ్చి 35, టోటల్గా 75 మార్క్స్ ప్యాటర్న్ ఇది. సో ఇక్కడ మ్యాథ్స్ 1 అయినా అంతే, 1B అయినా అంతే, 2A అయినా 2B అయినా సేమ్ ఇదే ప్యాటర్న్లో క్వశ్చన్స్ అడుగుతారు. ఇకపోతే ఫిజిక్స్ కెమిస్ట్రీ పేపర్ ఎలా ఉంటుందంటే same section A, section B, section C లా ఉంటుంది, కానీ చాలా వేరియేషన్ ఉంటుంది. సెక్షన్ ఏలో 2 మార్క్స్ ఉంటుంది, 10 క్వశ్చన్స్ ఉంటాయి, 10 క్వశ్చన్స్ రాయాలి, నో చాయిస్. సెక్షన్ బిలో మాత్రము ఇక్కడ 7 క్వశ్చన్స్ ఇచ్చి 5 క్వశ్చన్స్ రాయాలి, కానీ ఇక్కడ 8 క్వశ్చన్స్ ఇస్తారు, 6 క్వశ్చన్స్ అటెండ్ చేయాలి, ఒక్కో క్వశ్చన్ 4 మార్క్స్, 6 4 are 24. Section C కోసం మాట్లాడుకుంటే ఓన్లీ 3 క్వశ్చన్స్ ఇస్తారు. ఇక్కడ అలా కాదు, 7 ఇచ్చి 5 రాయమంటారు, ఇక్కడ అలా కాదు, ఓన్లీ 3 క్వశ్చన్స్ ఇచ్చి 2 క్వశ్చన్స్ రాయమంటారు. ఒక్కో question 8 marks, 2 8 are 16. Section A 20, section B 24, section C 16, టోటల్గా 60 మార్క్స్ పేపర్ ఇది.
సో పాస్ మార్క్స్ కోసం మాట్లాడుకుంటే కనుక మనకి మ్యాథ్స్ 75కి 27 మార్క్స్ వస్తే పాస్ అయినట్టు. అదే ఫిజిక్స్ ఉండొచ్చు, కెమిస్ట్రీ ఉండొచ్చు, 60 మార్క్స్కి 21 మార్క్స్ వస్తే పాస్. అదే మనకి లాంగ్వేజెస్, అది సాంస్క్రిట్ లేదా మనం తీసుకున్న దాన్ని బట్టి తెలుగు హిందీ ఏదో ఉంటుంది కదా, అది ఇంకా ఇంగ్లీష్కి సంబంధించి 100కి 35 మార్క్స్ వస్తే pass. So pass marks details ఇవి.
సో మనకి సాధారణంగా అకాడమిక్ ఇయర్ అనేది జూన్లో స్టార్ట్ అవుతుంది రఫ్గా. మనకి ఎగ్జామ్స్ వచ్చేసి మార్చ్ ఫస్ట్ వీక్ ఉంటుంది. ఎప్పుడు ఉంటుంది? మార్చ్ ఫస్ట్ వీక్ ఫస్ట్లోనే, లేకపోతే ఫిబ్రవరి లాస్ట్ డే రోజు పెడతారు కూడా కొన్నిసార్లు. సో మార్చ్ ఫస్ట్ వీక్లో ఉంటుంది. మీకు అప్రాక్స్గా ప్రిపరేషన్కి 9 మంత్స్ ఉంటుంది. ఎన్ని మంత్స్? 9 మంత్స్ పీరియడ్ మాత్రమే ఉంటుంది.
ఓకే, 9 months period ఉంటుంది. సో జూన్లో స్టార్ట్ అవుతుంది, మీకు మార్చ్ ఫస్ట్ వీక్లో ఎగ్జామ్ స్టార్ట్ అయితే 9 నెలల్లో. సో మీరు ప్రిపరేషన్ అన్నది ఫస్ట్ డే నుంచి కరెక్ట్గా చేసుకోవాలి, టైంని కరెక్ట్గా ఇవ్వాలి. టైం అలాట్మెంట్ కోసం మాట్లాడదాం, ఫస్ట్ ఇది అయిపోనియండి. సో మీకు ఆఫ్టర్ 40 to 45 days అయితే మీకు రిజల్ట్స్ అనేది వస్తుంది. ఎవరైతే ఫెయిల్ అవుతారో వాళ్ళు సప్లీ రాసుకోవచ్చు. అండ్ ఎవరైతే మార్క్స్ వచ్చాయి కానీ మేము ఇంకా బాగా రావాల్సింది ఇంకా అనుకున్న వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ లేదా బెటర్మెంట్ అనే ఆప్షన్ ఉంటుంది. సో ఫెయిల్ అయిన క్యాండిడేట్స్ ఏమో ఇంప్రూవ్మెంట్ రాసుకుంటా ఉంటారు, సారీ సప్లిమెంటరీ రాసుకుంటారు ఫెయిల్ అయిన క్యాండిడేట్స్. అండ్ అలాగే మార్క్స్ అన్నీ పాస్ అయ్యారు కానీ బెటర్మెంట్ కోసము అదే పేపర్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళది మాత్రమేంటి ఇంప్రూవ్మెంట్స్. క్లియర్గా అర్థమైంది కదా. ఫెయిల్ అయిన వాళ్ళకి ఏమో సప్లీస్, పాస్ అయిన వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకుంటే ఇంప్రూవ్మెంట్స్ రాసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. వన్స్ ఈ ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతుందంటే మే మంత్లో జరుగుతుంది ఎగ్జామ్. ఈ ఎగ్జామ్ మార్చ్ ఫస్ట్ వీక్లో జరుగుతుంది. రిజల్ట్స్ 40 to 45 డేస్లో వస్తాయి. తర్వాత మనకి అరౌండ్ 25 to 30 days time ఇస్తారు. మేలో ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఈ ఇంప్రూవ్మెంట్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రాసుకోవచ్చు, పాస్ అయిన వాళ్ళు. ఇంట్రెస్ట్ లేదనుకున్న వాళ్ళు సెకండ్ ఇయర్. ఓకే, ఇది రాసుకున్నా రాసుకోకపోయినా సెకండ్ ఇయర్కి వస్తుంది. సెకండ్ ఇయర్కి వచ్చిన తర్వాత ఫెయిల్ అయినా సరే, ఫస్ట్ ఇయర్లో ఫెయిల్ అయినా సెకండ్ ఇయర్లో కూర్చోవచ్చు. సో అక్కడ ఏమీ ఉండదు. కానీ సెకండ్ ఇయర్ అయ్యే లోపు మీరు సెకండ్ ఇయర్ తర్వాత మీరు అన్నీ క్లియర్ చేసుకోవాల్సి ఉంటుంది. సెకండ్ ఇయర్లో సేమ్ ఇలానే మీరు ఇది మనకి జూన్లో స్టార్ట్ అవుతుంది. అండ్ ఎగ్జామ్స్ వచ్చేసరికి మనకి మార్చ్ ఫస్ట్ వీక్లో ఉంటుంది. ఓకే, ఏ ఎగ్జామ్స్? ఈ 6 ఎగ్జామ్స్. మరి ఈ ల్యాబ్స్ ఎప్పుడు జరుగుతాయి సార్ అంటే మనకి ఫిబ్రవరి మంత్లోనే ఈ ఎగ్జామ్స్ జరుగుతాయి. సో ఫెబ్ మంత్లోనే మనకి ప్రాక్టికల్ ల్యాబ్ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, అవి జరిగిపోతాయి. సో ల్యాబ్ సంబంధించి ఎలా ఉంటుంది అంటే మనకు ఒక అబ్జర్వేషన్ బుక్, ఒక రికార్డు రాయాల్సి ఉంటుంది, అది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఎగ్జామ్ టైంలోని మనకి కండక్ట్ చేస్తారు. మరీ టఫ్గా ఏముండదు, దీనికోసం టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు. మ్యాక్సిమం అందరికి కూడా 60కి అరౌండ్ 54, 53, 56 అలా వస్తుంది. తక్కువలో తక్కువ, ఎక్కువలో ఎక్కువ 60కి 59 అలా వచ్చేస్తుంది ఈజీగా. థియరీతో పోల్చుకుంటే ల్యాబ్ని ఈజీగా మీకు మేనేజ్ అవుతుంది. ఓకే, అది మీకు అర్థమవుతుంది తర్వాత తర్వాత. ఇది టోటల్గా ఎగ్జామ్ ప్యాటర్న్ ఇది. అయితే ఎంసెట్ జేఈ మెయిన్స్కి కలగలిపి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఎలా ప్రిపేర్ అవ్వాలి సార్ అంటే, మీరు ఫస్ట్ నుంచి కూడా మేము ఓకే మేము బెటర్గా ఉన్నాము, మేము మేనేజ్ చేసుకోగలుగుతాము లాస్ట్ మూమెంట్లో inter అన్న వాళ్ళు 80% ఆఫ్ టైంని ఎంసెట్కి జేఈ మెయిన్స్కి ఇచ్చేయండి. ఓన్లీ 20% ఆఫ్ టైంని మాత్రమే మీరు ఐపీకి ఇవ్వండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వీక్లో ఒక్క డే మీరు ఇంటర్మీడియట్కి ఇచ్చి మిగతా డేస్ జేఈ మెయిన్స్కి వెళ్ళొచ్చు. లేదు సార్ నాకు అలా కాదు, లాస్ట్ మూమెంట్లో నాకు సరిపోదు టైము, నేను బ్యాలెన్స్ చేసుకోలేను అనుకున్న వాళ్ళు మీరు ఏం చేయాలంటే 60% ఏమో ఇటు ఎంసెట్కి జేఈ మెయిన్స్కి ఇవ్వాలి, 40% ఏమో ఐపీకి ఇవ్వాలి. లేదు సార్ నా వల్ల లాస్ట్ మంత్ అస్సలకే కాదు అనుకున్న వాళ్ళు మాత్రము 70% inter కి ఇచ్చి 30% ఎంసెట్ జేఈ మెయిన్స్కి ఇవ్వండి. లేదు సార్ ఈ ఎంసెట్ జేఈ మెయిన్స్ నా వల్ల కాదు, నేను ఓన్లీ inter ఐపీ చదువుకుంటాను, తర్వాత నేను డిగ్రీ ఏదో చేసుకుంటాను అనుకున్న వాళ్ళు ఈ ఎంసెట్ జేఈ మెయిన్స్ పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఇది చదువుకుంటే సరిపోతుంది. సో అండ్ మనకి ఇలాగ ఎప్పుడు దాకా చేయాలి, మీరు Jan 15 వరకే చేయాలి. సో ఎలాంటి వాళ్ళైనా సరే Jan 15 వరకు అటు ఐపీ ఎంసెట్ జేఈ మెయిన్స్ చూసుకోవాలి, కానీ Jan 15 తర్వాత నుంచి మాత్రం ఓన్లీ inter ఐపీ మాత్రమే చదువుకోవాలి. సో మనకి ఫస్ట్ ఇక్కడ నుంచి మీ జర్నీ స్టార్ట్ అవుతుంది. తర్వాత మీరు ఇక్కడ మార్చ్ ఫస్ట్ వీక్లో ఎగ్జామ్ రాస్తారు, తర్వాత నెక్స్ట్ సెకండ్ ఇయర్లోకి వెళ్తారు. అయిపోయిన తర్వాత మీకు ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత అప్పుడు ఎంసెట్ జేఈ మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది. ఈ ఎంసెట్ జేఈ మెయిన్స్ ఏంటి అని చెప్పి కొంతమంది కన్ఫ్యూజన్ ఉంటుంది, అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను నేను మాటలు. మీరు ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత బీటెక్ చదవాలి అనుకున్నప్పుడు ఎంట్రన్స్ ఎగ్జామే ఈ ఎంసెట్ జేఈ మెయిన్స్. స్టేట్లో చదువుకోవాలి, జేఎన్టీయూ లేదా ఓయూ అఫిలియేటెడ్ లేదా ఏపీ వాళ్ళు అనుకోండి జేఎన్టీయూకే అఫిలియేటెడ్ కాలేజెస్లో చదువుకోవాలి, అక్కడ ఉన్న వాటిలో చదువుకోవాలంటే ఎంసెట్ రాయాలి. అలా కాదు నేషన్ వైడ్గా ఐఐటి, ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలో మేము జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు జేఈ మెయిన్స్ బిట్సాట్లు రాస్తే నేషన్ వైడ్లో మీరు అడ్మిషన్స్ తీసుకోవచ్చు. కాబట్టి మీకు సెకండ్ ఇయర్ తర్వాత ఉంటుంది ఎంట్రన్స్ ఎగ్జామ్. ఈ ఎంసెట్ ఉండొచ్చు, జేఈ మెయిన్స్ ఉండొచ్చు, ఇవన్నీ కూడా ఎప్పుడు ఉంటుంది, సెకండ్ ఇయర్ తర్వాత ఉంటుంది. కాబట్టి మీరు దాని ప్రకారంగా ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ ఇయర్ సబ్జెక్ట్స్ ఫినిష్ చేసుకోవాలి, ఏది ఎంసెట్ జేఈ మెయిన్స్ వైజ్గా, inter వైజ్గా, అండ్ సెకండ్ ఇయర్లోనే జేఈ మెయిన్స్ ఎంసెట్ ఫినిష్ చేసుకోవాలి. సో ఎవరైతే వాళ్ళ వాళ్ళ ఎబిలిటీస్ బట్టి మీరు పెట్టుకోండి, అంతేకాని ఎవరు అలా చేస్తున్నారు అని మీకు అక్కర్లేదు. మీ తత్వం బట్టి మీరు మూవ్ అవ్వండి, it's enough. MPC అన్నది మీరు ఒక్కొక్కటి మ్యాథ్స్ ఫస్ట్ డే నుంచే ప్రాపర్ టైంని కనుక ఇవ్వగలిగితే mpc చాలా సింపుల్గా ఉంటుంది. సో ఒకేసారి చేద్దాం మ్యాథ్స్ అనుకుంటే అవ్వదు. ఫిజిక్స్ కెమిస్ట్రీ అంటే ఒక నైట్ కూర్చుంటే మీకు అటు ఇట్లా వస్తుందేమో, కానీ మ్యాథ్స్ ఒక నైట్ కూర్చుంటే రాదు. డైలీ ఒక హాఫ్ అన్ అవర్ చేయాలి, లేదా డైలీ ఒక 45 మినిట్స్, డైలీ ఒక 1 అవర్, మీ ఫ్లెక్సిబిలిటీ బట్టి ఒక టైం టేబుల్ పెట్టుకోండి. ఆ టైం టేబుల్ అనుగుణంగా మీరు టైం ఇస్తే కనుక ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వగలుగుతారు. I hope ఈ ఇన్ఫర్మేషన్ మీకు చాలా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఎవరైతే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్లో MPCలో ఉన్నారో, జాయిన్ అవుతున్నారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, వాళ్ళకి మీరు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you for watching. Do share subscribe our channel.